Greetings in the name of the Lord. ఈరోజు దేవుడు మనతో ఒక ప్రాముఖ్యమైన మాటతో, ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు కొంతమంది శిష్యుల వద్దకు వచ్చినప్పుడు శిష్యులు చాలామంది ఆయనను వెంబడిస్తున్నారు. అయితే చాలామంది ఆయన యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఆయన చేసిన అద్భుతమును అనేకులు చూశారు. అక్కడ 5,000 మంది దాకా యేసుప్రభు వారు వారికి ఆహారము పెట్టి వారికి గొప్పగా ఆయన ఆ 5 రొట్టెలను 5,000 మందికి పంచాడు. అలాంటి కార్యములు జరిగినప్పుడు చాలామంది ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. అయితే యేసుప్రభు వారు అక్కడ ఒక మాట క్లియర్గా మాట్లాడుతున్నాడు. జాన్ 6:26లో ఈ విధంగా రాయబడింది, మీరు అద్భుతాలను సూచక క్రియలను వెతుకుటకు రాలేదు, కానీ దేనికోసం వచ్చారంట? వారు రొట్టెలు భుజించుటకు. అంటే యేసుప్రభు వారిని అనేక మంది వెంబడిస్తున్నారు, కానీ యేసుప్రభు వారి ఉద్దేశం ఏంటంటే వారు సూచకలను వెంబడించేవారు, అద్భుతాలు చేసేవారుగా. తన శిష్యులందరూ కూడా ప్రతి ఒక్క శిష్యుడు అద్భుతాలను సూచక్రియలను చేశాడు. అయితే యేసుప్రభు వారు కూడా అదే విధంగా తన శిష్యులందరూ కూడా ఆశ్చర్యకార్యాలను అద్భుత రీతిగా ఆయన పరిచర్యను ఆయన వెంబడించాలని ఆయన కూడా ఆశిస్తున్నాడు. అయితే చాలామంది వారు ఏం చేస్తున్నారంటే రొట్టెల కొరకు, ఇక్కడ వాక్యంలో యోహాను సువార్త 6:26, యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు, సూచనలు సైన్స్ అండ్ వండర్స్, అద్భుతాలను సూచక క్రియలను చూచుట వలన కాదు, కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయంగా ఆయన ఏమని చెప్తున్నారంటే, వారు రొట్టెలను చూసుకోవడానికి, రొట్టెలు తినడానికి, ఎందుకంటే దానికి ముందు ఆయన 5 రొట్టెలను 5,000 మందికి పంచిపెట్టి అనేకులకు కావలసిన ఆహారమును, సమృద్ధిని వారికి ఇచ్చాడు. కాబట్టి ఈయన వద్ద ఉంటే మనకు ఆహారం దొరుకుతుంది, సమృద్ధిగా మనం ఆహారం తినవచ్చు, మనకు కావాల్సినది ఇంకా మిగిలిపోయేంతగా ఆయన సమృద్ధిని ఇస్తాడు, ఆహారం ఇస్తాడు అని చాలామంది రొట్టెల గురించి ఆయనను వెంబడిస్తున్నారు. కానీ యేసుప్రభు వారు ఏమంటారంటే, మీరు నన్ను అద్భుతాలు సూచక్రియలు వాటి గురించి మీరు వెంబడించడం లేదు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, మీరు ఆశ్చర్యకార్యాలను మీరే ఒక అద్భుతముగా మార్చబడాలి, మీరే రొట్టెల గురించి కాదు కానీ క్రియలు, అద్భుత క్రియలు, సూచక క్రియలు, వాటిని బట్టి మీరు అలాంటి కార్యాలు ఇంకా చేయగలరు. అంటే source, I am the bread of life, నేనే జీవాహారమును, నన్ను వెంబడించువారు నా మాదిరిగా నేనే విధంగా అయితే ఉన్నానో అలాంటి సూచక్రియలుగా వారు మార్చబడతారు అని వారితో అక్కడ మాట. యోహాను సువార్త 4:48, 4:48. యోహాను సువార్త 4:48లో కూడా యేసు సూచక్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను. సూచక్రియలను మహత్కార్యములను మీరు చూడకుంటే మీరు ఎంత మాత్రమును నమ్మలేరు. యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఒక్క సూచక్రియ కూడా చేయకుండా, ఒక్క అద్భుతము కూడా చేయకుండా ఆయన ఉన్నట్లయితే వారు ఆయనను నమ్మకపోతుండే, ఆయనను గ్రహించలేకపోతుండే. అయితే యేసు ప్రభు వారిని వెంబడించేవారు కూడా ఆయన ఏమనుకుంటున్నాడంటే, నా వల్లే వారు కూడా సూచక్రియలను అద్భుతాలను చేసేవారుగా ఉండాలి. అందుకనే చాలామంది యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నప్పుడు వారు రొట్టెల గురించే వెంబడిస్తున్నారన్నాడు. మీరు అద్భుతాలను సూచక్రియలను నిమిత్తము కాదు కానీ, వాటిని ఆశించి కాదు కానీ, మీరు రొట్టెలను భుజించాలని, రొట్టెలనే తిండి కోసం, ఆహారం కొరకే మీరు నన్ను వెంబడిస్తున్నారు. ముఖ్యమైనది మీరు ఆ యొక్క సూచక్రియలను వెంబడించాలి కదా అని అక్కడ యేసుప్రభు వారే క్లియర్గా ఈ యొక్క శిష్యులతో చాలామంది వచ్చినప్పుడు వారందరితో ఆ మాటలను మాట్లాడుతున్నట్టు మనము 6వ అధ్యాయము 20 యోహాను సువార్త 6:26లో మనం చూసాం. అయితే యేసుప్రభు వారు చేసిన అద్భుతాలను సూచక్రియలను మనము వెంబడించి ఆయన మాదిరిగా, ఆయన వల్లనే మనము ఆయన మాదిరిగా మనం ఉండాలని యేసుప్రభు వారి యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే 4 సువార్తలలో యేసుప్రభు వారు చేసిన సూచక్రియలను మనము ఈరోజు ధ్యానించుకున్నాం. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, మీరు సూచనలు క్రియలను కాదు కానీ రొట్టెలను భుజించుటకే నన్ను వెంబడిస్తున్నారు, నన్ను వెతుకుచున్నారు అన్నాడు. అయితే ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు కూడా నా వల్లే అద్భుత కార్యముగా మార్చబడాలి, ఆశ్చర్యకార్యముగా మార్చబడాలి, సూచక్రియగా మార్చబడాలి. నేను 5 రొట్టెలను 5,000 మందికి పంచిపెట్టినట్లు మీ ఇంట్లో లేమి ఉందేమో, ఓకే, మీ ఇంట్లో 2 రొట్టెలు ఉన్నాయేమో, కానీ ఆ రొట్టెలను నువ్వు ప్రార్థించి కృతజ్ఞతతో చెల్లించినట్లయితే 5,000 మందికి పంచిపెట్టినట్లు మీరు కూడా 5,000 మందికి పంచిపెట్టే వారిగా మార్చబడాలని నేను నా యొక్క ఉద్దేశం. కానీ మీరు ఆ రొట్టెల నిమిత్తము ఆయన 2 రొట్టెలు 5 రొట్టెలుగా చేశాడు కాబట్టి ఆయన వెంబడిస్తాము, ఆయనలాగా మారుదామని కాదు, కానీ ఆయన వద్ద నుంచి ఏదో కొంత ఆహారము దొరుకుతుంది కదా అని మీరు వెంబడిస్తున్నారని అక్కడ వారిని గద్దించాడు. అయితే యేసు క్రీస్తు వారు మత్తయి సువార్తలో చేసిన అద్భుతాలను మనం ఈరోజు ధ్యానించుకుందాం. అందుకని అన్నాడు ఆయన, సూచక్రియలను మహత్కార్యములు చూడకపోతే మీరు నమ్మరు. అందుకనే ప్రతి ఒక్క క్రైస్తవుడి జీవితంలో సూచక్రియలు, మహత్కార్యములు అనేవి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. ఎందుకంటే వారి జీవితంలో జరిగే ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, యేసు ప్రభువారు సజీవుడై ఉండి ఆయన మృతుడై మూడవ రోజు లేచి సజీవుడిగా ఉన్నాడు అని రుజువు ఈ సూచక్రియలు, ఈ మహత్కార్యాలు ప్రతి క్రైస్తవుడి జీవితంలో దేవునికి సాక్షులుగా ఉండుటకు ఇవన్నీ కూడా యేసు ప్రభువారు మీరు సూచక్రియలు, మహత్కార్యములను చూడకపోతే మీరు నమ్మనే నమ్మరు. అంటే అన్యులు అనేకులు నమ్మాలంటే దేవుని యొక్క కార్యాలను, దేవుని ఆశ్చర్య కార్యాలను మన జీవితంలో జరిగినప్పుడు అనేకులు ఆయన వద్దకు వచ్చి ఆయనని నిజముగా భూమి మీదకి వచ్చిన రక్షకుడు, లోకరక్షకుడు, దేవుడు అని అనేకులు తెలుసుకుంటారు. మొదటిగా మత్తయి సువార్తలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను మనము ధ్యానించుకుందాం. ఇద్దరు గుడ్డివారు చూపు పొందడం. మొదటిగా ఆయన మత్తయి సువార్త 9:27లో 27 నుంచి 31 వరకు ఆయన ఒక కార్యమును చేశాడు. అక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు గుడ్డివారు చూపు పొందడం. ఇద్దరు గుడ్డివారిని యేసు ప్రభువారు అక్కడ ఆశ్చర్యంగా బాగుపరిచారు. తర్వాత దయ్యం పట్టిన మూగవాణ్ణి స్వస్థపరచడం. దయ్యం పట్టిన మూగవాణ్ణి మత్తయి సువార్త 9:32, 33 ఈ యొక్క సువార్తలలో అక్కడ రాయబడిన మాటలో యేసు ప్రభువారు ఒక దయ్యం పట్టిన వ్యక్తిని మొదటిగా ఇద్దరు గుడ్డివారు చూపు పొందడం, ఇద్దరు గుడ్డివారిని యేసు ప్రభువారు అక్కడ స్వస్థపరచడం. మత్తయి సువార్త 9:27 నుంచి 31 వరకు చదువుకుందాం. మత్తయి సువార్త 9:27 నుంచి 31 వరకు. ఎప్పుడైతే ఆయన మాటలను, ఆయన సూచక్రియలను మనం ధ్యానిస్తామో ఆయన వలె అలాంటి సూచక్రియలు మన జీవితంలో కూడా జరగడానికి ఇక్కడ ఈ గుడ్డివారికి చూపు పొందుకున్నారు. అదొక అద్భుతము, అదొక సూచక్రియ. అయితే అదేలాంటి కార్యాలను దేవుడు నీవు విశ్వసించినట్లయితే నీ జీవితంలో కూడా దేవుడు అలాంటి కార్యాలు చేయడానికి 9:27 సిద్ధంగా ఉన్నాడు. 9:27 నుంచి 31 వరకు. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కరుణించుమనిరి.
కరుణించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు, ఇది ఎవనికిని తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. ఆయన ఒక యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా, ఒక ప్రాంతమునకు వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మను కరుణించుమని. దావీదు కుమారుడా మమ్మను కరుణించు. ఈ యొక్క ఇద్దరు గుడ్డివారు యేసుప్రభువారు త్రోవ పక్కన వెళ్ళుచుండగా వారు విని యేసుప్రభువారు వద్దకు వచ్చి ఆయనను బతిమాలుకున్నారు. ప్రభువా, మా కన్నులను తెరువమన్నప్పుడు వారు యేసుప్రభువారు మీరు నమ్ముచున్నారా అని అన్నప్పుడు వారు మేము నమ్ముచున్నాం ప్రభువా అన్నారు. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అన్నప్పుడు వారు విశ్వసించి వారు నమ్మారు కాబట్టి దేవుడు వారి జీవితంలో ఒక గొప్ప కార్యమును చేశాడు. అందుకనే యేసుప్రభు వారి వద్దకు వచ్చినప్పుడు మొదటిగా మీరు నమ్ముచున్నారా నేను ఇది చేయగలనని అంటే, దేవుడు మన జీవితంలో ఈ ఇద్దరి జీవితంలో కళ్ళు తెరిచినట్లు మన జీవితంలో కూడా దేవుడు ఒక ఇల్లు ఇవ్వచ్చు, ఒక కారు కావచ్చు, నీకు అనారోగ్యం నుంచి స్వస్థత కావచ్చు, ఎలాంటి సమస్య అయినా కావచ్చు. నువ్వు ఎప్పుడైతే యేసుప్రభు వారి వద్దకు వచ్చినప్పుడైతే ఆయన ఏమంటాడంటే, నమ్ముచున్నావా నేను ఇది చేయగలనని. అప్పుడు అవును ప్రభా, నేను నమ్ముచున్నాను, నువ్వు నా జీవితంలో ఒక కార్యము చేయగలవు అని ఎప్పుడైతే నువ్వు అంటావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో, ఆ విధంగా ఖచ్చితంగా అప్పుడు దేవుడు వారి కళ్ళు ముట్టినప్పుడు, యేసుప్రభు వారి కళ్ళు ముట్టినప్పుడు వారిద్దరి కళ్ళు, గుడ్డి వారి కళ్ళు తెరవబడ్డాయి. కాబట్టి మన జీవితంలో కూడా మనము కూడా ఎలాంటి సమస్య వచ్చినప్పటికీ దేవుని వద్దకు విశ్వాసముతో నేను నమ్ముచున్నాను, మీరు ఇది చేయగలరు అని ఎప్పుడైతే వచ్చినట్లయితే అక్కడ కార్యాలను మన జీవితంలో చూస్తాం. అదేవిధంగా మత్తయి సువార్తలో ఇందాక మనం చదువుకున్నట్లే మత్తయి సువార్త 9:32, దయ్యము పట్టిన మూగవాణ్ణి స్వస్థపరచడం. 32, అదే అధ్యాయము 32.
యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాణ్ణి ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు. దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మూగవాడు మాటలాడగా జనసమూహములు ఆశ్చర్యపడి ఇజ్రాయేలులో ఈలాగు ఎన్నడను కనబడలేదని చెప్పుకొనిరి. ఇక్కడ రెండవ సూచక్రియ మత్తయి సువార్తలో మొదటిగా మనం మత్తయి సువార్తలో ధ్యానం చేస్తున్నాం. ఆయన చేసిన సూచక్రియలు, ఆయన చేసిన అద్భుతాలను మనం ధ్యానిస్తున్నాం. మొదటిగా ఆయన ఇద్దరు గుడ్డివారిని స్వస్థపరిచాడు. తర్వాత ఒక దయ్యం పట్టిన యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన యొక్క మూగవాణ్ణి ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మూగవాడు మాట్లాడగా జనసమూహములు ఆశ్చర్యపడి ఇజ్రాయేల్లో ఈలాగు ఎన్నడూనూ కనబడలేదని చెప్పుకొనిరి. అంటే ఆయన చేసిన సూచక్రియ ఏ విధంగా ఉంది ఇక్కడ? ఇజ్రాయేలులో ఇలాంటి సూచక్రియ, ఇలాంటి అద్భుతము, ఇలాగ దయ్యమును వెళ్ళగొట్టిన తర్వాత ఆ మూగవాడు మాట్లాడడం అనేది ఇజ్రాయేలులో ఈ దేశంలోనే మేము చూడలేదు, ఇదే మొదటిసారి. అంటే ఆయన మీరు సూచక్రియను అద్భుతాలను చేయకపోతే మీరు నమ్మనే నమ్మరు అని మొదటిగా ఆయన మాట్లాడాడు. ఎందుకంటే సూచక్రియలు మహత్కార్యములు దేవుడు ఆయనతో ఉన్నాడు, ఆయనను దేవుడు పంపించాడు, దేవుడు ఉన్నాడు అన్నట్టుకు రుజువులు. అందుకనే యేసుప్రభు వారు ముఖ్యంగా ఆయన జన్మించడమే ఒక అద్భుత రీతిగా జన్మించాడు. కాబట్టి ఎప్పుడైతే ఆయనను వెంబడించేవారు ఆయన వలె సూచక్రియలను, ఆయన వలె మహత్కార్యములను చేసేవారై ఉంటే అప్పుడు ప్రపంచమంతా కూడా యేసుప్రభు వారిని తెలుసుకొని అవును ఆయన నిజముగానే దేవుని కుమారుడు. అందుకనే వారు అక్కడ అంటున్నారు, ఇశ్రాయేలులోనే ఇలాంటి కార్యము మేము చూడలేదు. ఒక మూగవాడు స్వస్థపరిచి ఆ దయ్యమును వెళ్ళగొట్టబడి వాడు స్వస్థచిత్తుడై వాడు మాట్లాడుచుండగా ఇలాంటి కార్యమును మేము మా యొక్క దేశంలోనే చూడలేదే ఇంతవరకు. అయితే ఈయనే నిజమైన రక్షకుడు, లోకరక్షకుడు అని అనేకులు అక్కడ ఉన్నవారు, ఇజ్రాయేలు దేశంలో ఉన్నవారు అందరూ విశ్వసించారు. కాబట్టి మన జీవితంలో కూడా ఇలాంటి కార్యాలను దేవుడు చేయాలని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ప్రభువా, ఈ దేశంలోనే చేయని అద్భుతాలు, ఈ దేశంలోనే ఇంతవరకు చూడని ఆశ్చర్య కార్యాన్ని నా ద్వారా, మా ద్వారా, మా ఇంట్లో మీరు చేయండి అని ఎప్పుడైతే మీరు ప్రార్థిస్తారో ఇలాంటి కార్యాలు జరగాలని. అందుకని ఆయన అన్నాడు, మీరు రొట్టెలను బట్టి వెంబడిస్తున్నారా, సూచక్రియలను బట్టి కాదు కదా. సూచక్రియలను కదా మీరు వెంబడించాల్సింది. సూచక్రియలను నా ద్వారా జరిగిన కార్యాలు మీరు కూడా చేయాలి, మీలాంటి కార్యాలు మీరు చేయాలని, ఇలాంటి కార్యాలను వాటిని బట్టి మీరు ప్రార్థించి వాటిని పొందుకోవాలి కదా అని యేసుప్రభు వారు పదే పదే శిష్యులతో చెప్పారు. కాబట్టి శిష్యులు భూమిని తలకిందులు చేసేవారిగా ఆయన వల్లే కార్యాలు, ఆయన కన్నా గొప్ప కార్యాలను చేయుటకు ఆయన అన్నాడు, మీరు నా వల్లే విశ్వసించినట్లయితే నాకన్నా గొప్ప కార్యాలు మీరు చేస్తారు అని యేసుప్రభు వారే స్వయంగా ఈ మాటలు మనతో పంచుకున్నారు. కాబట్టి ఆ మాటలను మనం ధ్యానించినట్లయితే మనం కూడా అలాంటి సామర్థ్యంలోకి వెళ్ళి అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉంటాము. కాబట్టి దేవుడు ఈరోజు నుంచి ఈ యొక్క మాటలను మనం ధ్యానిస్తూ ఆయన యొక్క స్వరూపంలోకి వెళ్ళాలని ఆయన ఎంతగానో ఆశిస్తున్నాడు. ప్రార్థించుకుందాం. Thank you lord యేసయ్య. తండ్రి, గొప్ప దేవ, అద్భుతాలు చేయువాడా, అవును ప్రభా, నీ యొక్క వాక్యమును నువ్వు మాతో మాట్లాడుచున్నావు ప్రభా. అవును, నువ్వు అన్నావు ప్రభా, వారు రొట్టెలు చూసే వారు వెంబడించున్నారు, సూచక్రియలను కాదన్నావు. కానీ మీరు సూచక్రియలను మహత్కార్యములను నా వల్లే చేసేవారు వలె, చెయ్యవారు వలె ఉండాలి, చేయగలవారై ఉండాలి అన్నావు ప్రభా. అవునయ్యా, అదేవిధంగా మీరు అద్భుతాలు సూచక్రియలు చూడకపోతే మీరు అసలు నమ్మనే నమ్మరు అన్నావు ప్రభా. అవునయ్యా, నీవు నిజముగా లోకరక్షకుడివి, నిజముగా మా భూమి మీదకి వచ్చావని నువ్వు నమ్మాలంటే సూచక్రియలు మహత్కార్యాలు మా జీవితంలో, అనేకుల జీవితంలో జరిగేటట్టు ఆశ్చర్యకార్యములు జరిగించాలి. గుడ్డివారిని స్వస్థపరిచినట్లు మా జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. అదేవిధంగా ఆ యొక్క మూగవాడిని స్వస్థపరిచినట్లు అలాంటి కార్యాలను మా జీవితంలో కూడా జరిగించండి. మా ద్వారా అనేకులకు జరిగించండి. ప్రతి ఒక్కరిని వాడుకొని ప్రతి ఒక్కరి ద్వారా అలాంటి కార్యములు జరిగించి నామాన్ని మహిమపరచుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.